చూడండి ఫ్రెండ్స్, చిన్న కోతి పిల్ల ఇక్కడ పైప్ విన్యాసాలు ఎలా చేస్తుందో పాపం. తినడానికి ఏమీ లేక పచ్చని ఆకులు అలములు పీక్కొని తింటున్నాయి. మిత్రులారా, మానవ జీవన నిర్మాణం కోసం చేతులారా మనమే చెట్లను నరుకుతున్నాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అని రకరకాల అభివృద్ధి కోసం మనమే అడవులను అంతం చేసాం. అడవులను అంతం చేస్తే కోతులు ఎక్కడికి వెళ్తాయి పాపం? ఎక్కడ చెట్లు ఉంటే అక్కడికి వస్తున్నాయి. అవి కూడా జనజన స్రవంతిలో కలిసిపోయేలాగా ఉన్నాయి చూడంగా చూడంగా. చూడండి మిత్రులారా, ఎక్కడ పచ్చగా నాలుగైదు చెట్లు ఉంటే ఆ చెట్టు దగ్గరకు వచ్చేస్తున్నాయి. చూడండి, చిన్న పిల్లలు కూడా, చిన్న చిన్న పిల్లలు ఏ విధంగా అల్లాడిపోతున్నాయి పాపం మిత్రులారా. తినడానికి తిండి లేక ఏ విధంగా బక్క చిక్కిపోతున్నాయి చూడండి. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చిన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా తప్పకుండా. అందరికీ ధన్యవాదాలు.